ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. డాక్టర్ నక్కా విజయరామరాజు గారు రాసిన భట్టిప్రోలు కథలు అనే పుస్తకం నుంచి కోటమ్మ భోషాణం అనే కథను ఇప్పుడు మనం విందాం. పిల్లలంతా కోటమ్మ ఇంటి పంచలో ఉన్న భోషాణం ఎక్కి దూకుతున్నారు, గెంతుతున్నారు, ఫైటింగులు చేసుకుంటున్నారు. ఆమె రోజల్లా రాదనే ఉత్సాహం రెట్టింపై ఇంకా ఎక్కువగా అల్లరి చేస్తున్నారు. కొంతమంది ఇంటి ముందున్న నారింజ చెట్టు నుంచి కాయలు తెంపుకు తింటుంటే, ఇంకొంతమంది ఇంటనుకున్న జామ చెట్టు ఎక్కి పచ్చిదా పండిందా పాకానికొచ్చిందా అని చూడకుండా కాయలన్నీ దులిపేస్తున్నారు. పెద్దారం బుచ్చయ్య చనిపోతే పొద్దు పొద్దున్నే పెద్దారం వెళ్ళిపోయింది కోటమ్మ. మాపిటేళ్లకు గాని సమాధి కాదనుకుందల్లా చుట్టాలంతా వచ్చేసరికి మధ్యాహ్నానికే సమాధి అయిపోయేసరికి ఇంటికొచ్చేసింది. భోషాణం ఎక్కి దూకుతున్న పిల్లల్ని చూసిన కోటమ్మకి ఎక్కడలేని కోపం వచ్చింది. దొరికినోణ్ణి దొరికినట్టు బాధిపాడేసింది. ఆమెను చూడగానే పెద్ద పిల్లలు పిక్కబలం చూపిస్తే, ఆమె చేతికి దొరికిన చిన్నపిల్లలు ఆమె దెబ్బలకి గోలగోలగా ఏడుస్తూ ఇళ్లకి పరిగెత్తారు, జారిపోయే చెడ్డీలు లాక్కుంటూ. మీ బాబుల్దా మీ తాతల్దా ఈ భోషాణం? మీ తాతగాడు ముళ్ళ దాచిపెట్టారా దొంగ సచ్చినోళ్ళారా? పిల్ల సంతంతా ఇక్కడే జావాలా? మీ తాత నాటాడ్రా ఈ చెట్టు, మీ జేజి పోసిందా నీళ్లు? అట్టా చెట్ల మీద పడి కాయలన్నీ దులిపారేశారు దొంగ సచ్చినోళ్ళారా. మీ చేతులు ఇరగా, మీ నోళ్లల్లో పురుగులు పడా, మీ కాళ్ళు ఇరగా అంటూ పల్లెకి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా వినపడేట్టు పిల్లల్ని తిట్టిపోసింది కోటమ్మ. దెబ్బలు తిని ఇళ్లకు చేరిన పిల్లల్ని కోటమ్మ కొంపకెందుకెళ్లారా మీరంతా? ఆ ముసల్ది మనిషి అయితే కదా, పిల్లా పాప లేని గొడ్డు మొత్తానికేం తెలుసు పిల్లల సంగతి, మళ్ళీ వెళ్తారా అంటూ ఇంకో రెండు తగిలించారు వాళ్ళ తల్లిదండ్రులు. కోటమ్మంటే ఆ చుట్టుపక్కల ఇళ్లల్లోనే కాదు, పల్లె మొత్తానికి కోపం. ఇరుగు పొరుగు అనదని, చుట్టాలు పక్కాల్ని చూడదని, పిల్లా జల్లల్ని పట్టించుకోదని. కోటమ్మ సమర్థాడగానే పల్నాళ్లో దూరబంధువు దాసరి నాగయ్యకిచ్చి పెళ్లి చేశారు. నాగార్జున సాగర్ డ్యాం కడుతుంటే కూలి పనుల కోసం ఊరోళ్లతో పాటు కలిసి వెళ్లారిద్దరు. వెళ్ళిన నెల రోజులకి డ్యాం ఫిల్లర్ పైనుంచి జారి కింద పడి చచ్చిపోయాడు నాగయ్య. ఇక పల్నాళ్లో ఉండలేక భర్త భోషాణం ఎడ్లబండి మీద వేసుకుని ఊరికొచ్చేసింది కోటమ్మ. నల్లగా బర్మాటేక్ చెక్కతో నాజుగ్గా చేసిన భోషాణం దానికి తాపడం చేసిన ఇత్తడి బిళ్ళల్ని కన్నార్పకుండా చూశారు పల్లెజనం. నాగార్జున సాగర్ డ్యాం కట్టేటప్పుడు నాగయ్య చచ్చిపోయినందుకు గాను గవర్నమెంట్ వాళ్ళు కోటమ్మకి బోలెడు డబ్బులు ఇచ్చారని, అదంతా ఆ భోషాణంలో దాచిపెట్టుకుందని జనమంతా చెప్పుకునేవారు. మంచి వయసులో ఉన్న కోటమ్మను చేసుకోవడానికి చాలామంది కుర్రాళ్ళు ముందుకొచ్చినా ఎందుకో ఆమె మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. పిల్లా పీచు లేని దానికి అంత డబ్బు ఎందుకని తమ పిల్లల్ని పెంచుకోమని కొంతమంది అడిగారు. కానీ ఆమె ఎవ్వరినీ దగ్గరకు రానీలేదు. చుట్టుపక్కల ఎవ్వరి సంగతి పట్టించుకునేది కాదు. కోటమ్మ పూరిల్లు చుట్టూ కుక్కలు, కోళ్ళు, మేకలు రాకుండా సీమచింత కంపతో దడికట్టింది. ఇంటికి వెనక పక్క జామ చెట్టు, ఇంటి ముందు నారింజ చెట్టు విరక్కాచేవి. నీళ్ల దొడ్డి కానుకొని ఏపుగా పెరిగిన కరివేపాకు చెట్టున్నా 10 పైసలు ఇస్తే కానీ 4-5 రెబ్బలు ఇచ్చేది. ఇక జామకాయలకు కానీ నారింజకాయలు కానీ ఎవ్వరికీ ఊరికినే ఇచ్చేది కాదు. పావలానో 10 పైసలో ఇస్తేనే ఇచ్చేది. ఊర్లో ఉండే కోమటి పూర్ణయ్యకి కాయలు మొత్తం గుత్తగా అమ్మేసేది. అందుకే ఆమంటే చుట్టుపక్కల ఇళ్లల్లో పెద్దోళ్ళకే కాదు పిల్లలకు కూడా కోపంగా ఉండేది. పల్లెలో తొలికోడి కూయకముందే మంచినీళ్ల బావిలో కడవేసేది కోటమ్మే. నీళ్లు తోడుకొచ్చి ఇల్లు ఊడ్చి కల్లాపు జల్లి పొయ్యి రాజేసేటప్పుడు కనగాల మసీదులో సాయిబు కేకేసేవాడు. పని పాటకెళ్లే జనమంతా అప్పుడు నిద్ర లేచేవాళ్ళు. అన్నం కూర వండుకొని ఇంత తిని మిగిలింది సత్తు టిఫిన్లో పెట్టుకొని తాబేటికాయలో నీళ్లు పోసుకుని భోషాణానికి బ్యాంకీ తాళం కప్ప వేసి దాని తాళం చెవి మెడలో తాడుకున్న పిన్నీస్కి తగిలించుకొని పనికి వెళ్ళిపోయేది. మెడలో ఉన్న తాడులో పిన్నీసులతో పాటు మణిముళ్ళు ఏవో తాయెత్తులు ఉండేవి. ఎవరికన్నా కాల్లో ముళ్ళిరిగినా గాజు పెంకులు దిగబడినా మణిముళ్ళుతో చాకచక్యంగా తీసేది. తీసినందుకు ఏ కూరో మజ్జిగో తెచ్చివ్వాల్సిందే. ఆమెను ఎంత తిట్టుకున్నా నొప్పి తెలియకుండా ముళ్ళులు గాజు పెంకులు తీస్తుందని కోటమ్మ దగ్గరికి వచ్చేవారు జనం. కంట్లో నలుసు పడితే పడుకోబెట్టి నాలుకతో కనుగుడ్డు మీద తిప్పి సులిసూత్రంగా తీసేది. తేలు కుడితే పసరు పోసి మంత్రం వేసేది. నొప్పి చటుక్కున దిగిపోయేది. ఇంటి ముందున్న దడికి తడికేసి పొద్దున్న పనికి పోతే మాపటేళ్ళకు గాని ఇంటికి చేరేది కాదు. మినపకళ్ళాలు, వడకళ్ళాలు, వడ్ల కళ్ళాలు ఊడ్చడానికి వెళ్తూ దోనె నాగమ్మను గాని మిద్ద మీద సైదమ్మను గాని తోడు తీసుకెళ్లేది. వయసులో ఉండగా అందరితో పాటే వరి నాట్లకు, కలుపులకు, కోతలకు వెళ్లేది కానీ వయసు పైపడ్డాక కూలి పనులకెళ్లడం మానేసింది.
కోటమ్మ అప్పుడప్పుడు ఊర్లో మాచర్ల సీతారామయ్య డాబా వరండాలో కనకాల చెమిటి సాహెబు కుట్టు మిషన్ దగ్గర కనపడేది. పిగిలిపోయిన రవికలు కుట్టించుకోవడానికో పాతకోకలు మాసికలేయించుకోవడానికో అనుకునేవారు జనం. ఒక్కోసారి కరణంగారింటి దగ్గర కనపడేది. తాసీలు కట్టడానికి దీనికి సెంటు భూమి కూడా లేదు గందా, కరణంగారింటి దగ్గర ఏం పని దీనికి అనుకునేవారు చూసిన జనం. ఒకవేళ దాని మొగుడు సచ్చినప్పుడు వచ్చిన డబ్బు దాచుకుందేమో అనుకునేవాళ్ళు కొంతమంది. పల్లెలో బడి చెప్పే హయ్యర్ గ్రేడ్ పంతులు పరిసిపోగు పాల్ గారిని, ఆయన భార్య దేవకరుణమ్మ పంతులమ్మ గారిని బడి వదిలిన తర్వాత కలిసి, ఈ ఏడాది బడిలో ఎంతమంది పిల్లకాయలు చేరారు, బాగా చదువుకుంటున్నారా, మధ్యలో మానేస్తున్నారా అని అడిగేది కోటమ్మ. పిల్లల్ని ఇంటి సందుగ్గాని చుట్టుపక్కలకు గాని రానీదు. జాంకాయ చెట్టు మీద చెయ్యేస్తే కాళ్ళు ఇరగ్గొడుతుంది. వాళ్ళ చదువులతో దీనికేం పనబ్బా అని కొంతమంది అనుకుంటుంటే, చదువుకని పంతులమ్మ అవుద్దేమోనని ఎక్సెక్కంగా మాట్లాడుకునేవారు ఆమె అంటే గిట్టని ఆడోళ్ళు. తోకల లక్ష్మయ్య ఇంటనక ఈతాకు చాప పరుచుకుని కొంతమంది కుర్రాళ్ళు చీట్ల పేక ఆడుకుంటుంటే, ఇంకొంతమంది పంచాయతీ రేడియోలో వస్తున్న దొంగరాముడు సినిమా వింటున్నారు. డోగుపర్తి దీనమ్మ ఇంటి ముందు చిన్నపిల్లలు గోలీకాయలు ఆట ఆడుకుంటుంటే, గుడ్డి భిక్షాల ఇంటి ముందున్న వేప చెట్టు కింద కొంతమంది ఆడాళ్ళు ఈరుప్యానలతో చెక్క దువ్వెనలతో తలచిక్కు తీసుకుంటూ పేలు కుక్కుకుంటుంటే, కొంతమంది పచ్చీసాడుకుంటున్నారు. కోటమ్మ ఇంటి వెనక ఉన్న జామ చెట్టు మీద రెండు చిలుకలు వాలి దోర జామకాయలు తింటున్నాయి. ఆమె పంచలో గుత్తిగా కట్టిన వరికంకుల మీద వాలి నాలుగు పిచ్చుకలు గింజలు తింటున్నాయి. దడి పక్కనే ఉన్న తుప్పల్లో ఒక పిల్లల కోడి కోకోకో అంటూ పురుగుల కోసం కెలుకుతోంది. నీళ్ల దొడ్లో ముక్కాలపేట మీద కూర్చుని సత్తుగిన్నెలో కుంకుడుగాయ రసం కుడి చేత్తో పిసికి ఆ చేత్తోనే తల మీద పోసుకుంటూ ఎడం చేత్తో వెంట్రుకలు రుద్దుకుంటోంది కోటమ్మ. అక్కడ కరివేపాకు మొక్క నీడ పడి చల్లగా ఉంది. తలంతా ముగ్గుబుట్లా తయారైంది. తల నిండా పట్టిన మట్టి వల్ల ఒక పట్టాన నురుగు రావడం లేదు. గిన్నెలో మిగిలిన కుంకుడుగాయల్లో ఇంకొంచెం ఉడుకునీళ్లు పోసి బాగా పిసికి ఆ రసాన్ని మళ్ళీ నెత్తిమీద పోసుకుంటూ తల రుద్దుకుంటుంది. అప్పుడు గాని నురుగు రావడం మొదలైంది.
దడికి కట్టిన తడిక తీసిన చప్పుడయ్యింది. ఏ కుక్కో కోడో అయ్యుంటదిలే అనుకుని కళ్ళు తెరవలేదు కోటమ్మ. కొంచెం సేపు అయ్యిన తర్వాత భోషాణం తలుపు చెక్క తీసిన కిర్రు చప్పుడై కళ్ళు తెరిచింది. కుంకుడుగాయల రసం కళ్ళల్లోకి పోయి బొగ్గున మండాయి. ఒక్క పరుగులో పంచలో ఉన్న భోషాణం దగ్గరికి వెళ్ళింది. భోషాణం తలుపు చెక్క తీసి ఉంది. ఎవరూ కనపడలేదు. కళ్ళు తెరిస్తే మండుతున్నాయి. భోషాణం తలుపు చెక్క మూసేసి ఎగ్గిరి దానిమీద కూర్చొని గట్టిగా కళ్ళు మూసుకుంది కోటమ్మ. భోషాణం లోపల ఎవరో దూరినట్లున్నారు. బయటికి రావడానికి తలుపు చెక్కను తలతో పొడుస్తున్నారు. ఎవడో దొంగ సచ్చినోడు నా భోషాణంలో దూరాడు. ఓరి బుల్లయ్యో, రాములు, భిక్షాలు, వెంకటేశు, సుబ్బయ్యో రండ్రోయ్ అని పెద్ద పెద్దగా కేకలు పెడుతుంది కోటమ్మ. ఆమె అరుపులకి చుట్టుపక్కల ఇళ్లల్లో ఉన్న ఆడోళ్లంతా పరిగెట్టుకుంటూ వచ్చారు. పేకాడుతున్న, రేడియో వింటున్న కుర్రోళ్లంతా నిమిషంలో అక్కడ చేరారు. ఆటలు ఆపేసి పిల్లలంతా భోషాణం చుట్టూ మూగారు. జనమంతా వచ్చినా కోటమ్మ భోషాణం మించి కిందకి దిగడం లేదు. భోషాణం లోపల అలికిడి లేదు. నువ్వు భోషాణం మీద నుంచి దిగు, తలుపు చెక్క తీసి దొంగోణ్ణి బయటికి లాగుతాం అన్నారు కుర్రాళ్ళు. నల్లగా నిగనిగలాడుతూ ఇత్తడి బిళ్లతో తాపడం చేసిన భోషాణాన్నే చూస్తున్నారు అక్కడ మూగిన ఆడళ్ళు. దొంగోడుగాని బయటకు వస్తే భోషాణంలో ఏముందో చూద్దామని వాళ్ళ ఆశ. మీరంతా అట్టా బయటికెళ్ళి నిలబడండి, ఆ దొంగోణ్ణి నేనొక్కదాన్నే బయటికి లాగేత్తా అంది కోటమ్మ. ఆడు నిన్నేమన్నా సేత్తాడు, అసలే ముసల్దానివి, మేం పట్టుకుంటాం, నువ్వు దిగుదే జేజా అన్నారు కుర్రాళ్ళు. వాళ్ల మాటలు వినిపించుకోలేదు ఆమె. ఆమె గాని భోషాణం మీద నుంచి కిందకి దిగితే దాంట్లో ఏముందో చూడాలని అందరికీ కుతూహలంగానే ఉంది. పంచులోంచి అందరూ బయటికెళ్లారు పిల్లలతో సహా. భోషాణం తలుపు చెక్క తెరిచి దొంగోడు జుట్టు పట్టుకొని బయటికి లాగి వెంటనే భోషాణం తలుపు చెక్క మూసేసి తాళం కూడా వేసింది కోటమ్మ. కండలు బలిసి నల్లతుమ్మ మొద్దులా ఒళ్ళంతా అద్దేపల్లి వంటాముదం పట్టించినట్లు నిగనిగలాడుతున్నాడు దొంగోడు. కుర్రాళ్ళు వాడి పెడరెక్కలు విరిసి కట్టి తీసుకెళ్లి బొడ్డురాయి దగ్గరున్న వేప చెట్టుకి డొక్కనారతో కట్టేశారు. అసలు కోటమ్మ భోషాణం బ్యాంకీ తాళం తీయటం ఎవ్వడి వల్ల కాదు కదా, ఈడెట్టా తీసి లోనకు దూరాడబ్బా, పెద్ద దొంగోడే అయి ఉంటాడు అని అక్కడ చేరిన కొంతమంది అంటుంటే, ఇట్టాంటి మనిషిని మనూళ్ళో గాని చుట్టుపక్కల గాని ఎప్పుడూ చూడలేదే అని ఇంకొందరు అంటున్నారు.
ఎంత కొట్టినా దొంగోడు నోరు మెదపటం లేదు. అక్కడ చేరినోళ్లంతా వాడి గురించి రకరకాలుగా మాట్లాడుకోసాగారు. అంతలో అక్కడికి వచ్చిన పెద్దిరాజులు, ఈణ్ణి 2-3 రోజుల నుంచి ఊళ్ళో చూస్తున్నా, రాత్రి పాపారావు గారెల దుకాణం దగ్గర, మొన్న సారా అప్పయ్య సారా కొట్టు దగ్గర చూశా, ఎవరింటికో చుట్టం చూపుగా గాని వచ్చాడేమో కనుక్కోండి అన్నాడు. ఆ నాకిప్పుడు గుర్తొచ్చింది, మొన్న అమాసకి పంది మాంసానికని ఎరికల కోటేసింటికెళ్తే బొడ్డు మీద కురుపోని ఇంటి దగ్గర కనపడ్డాడు మావా, ఈడే అన్నాడు తురకపాలెం బూసి. ఎవడ్రా ఎరికలోళ్లలో నీకు తెలిసినోళ్ళు, ఎవరింటికొచ్చావో చెప్పెహే అంటూ ముల్లుక్కర్రతో 4 జబిరాడు మేస్త్రి సూరి. వాతలు తేలినా కిక్కురు మనలేదు దొంగోడు. ఊరి పెద్ద పర్రెబసవయ్య వచ్చేసరికి అందరూ పక్కకు జరిగి చోటిచ్చారు. దొంగోడు ముఖంలోకి ఎగాదిగా చూసి బొడ్డు మీద కురుపోణ్ణి తీసుకొని రండ్రా అన్నాడు. కుర్రాళ్ళు పైడమ్మ చెరువు వైపుగా ఎరికలపాలెం పరిగెత్తారు. జనమంతా చెట్టు కిందున్న బొడ్డురాయి దగ్గరే కూర్చున్నారు. కోటమ్మ గుడ్డు భిక్షాల ఇంటి ముందు ఆడోళ్ల మధ్యలో కూర్చుంది. దొంగోడు గురించి రకరకాలుగా ఎవరికి తోచింది వారు చెప్పుకోసాగారు. కొంతసేపు అయినాక బొడ్డు మీద కురుపోడొచ్చి దొంగోడు వంక ఎగాదిగా చూసి చుట్టపు సూపుగా స్టువర్టుపురం నుంచి మా ఇంటికే వచ్చాడు మామా, ఇట్టాంటి ఎదవ పనులు చేస్తాడనుకోలేదు అని బాణాకర్రతో 4 జబిరాడు. ఒంటి మీద వాతలు తేలిన దొంగోడు మాత్రం నోరు మెదపలేదు, కిక్కురుమనలేదు. ఏమన్నా పోతే చెప్పండి, కట్టి ఇడిపించుకుపోతా అన్నాడు కురుపోడు. కోటమ్మను పిలిచి అడిగాడు పర్రె బసవయ్య. ఏమి పోలేదయ్యా చెప్పింది కోటమ్మ. ఎందుకన్నా మంచిది, భోషాణం తెరిచి లోన ఏమన్నా మాయమయ్యావేమో మళ్ళీ చూద్దాం పదండి అన్నారు పప్పల బాబులు, పర్రె సుబ్బారావు, పెనుమాక నరసింహులు. ఊరి కుర్రాళ్లకు భోషాణంలో ఏముందో చూద్దామని చచ్చే ఇదిగా ఉంది. నే చెబుతున్నాగా ఏం పోలేదయ్యా అంది మళ్ళీ కోటమ్మ కాస్త గట్టిగా. అట్టయితే వదిలేయండి అన్నాడు బొడ్డు మీద కురుపోడు. అదెట్టా, పల్లెకొచ్చి దొంగతనం చేయబోయి దొరికాడు గాందా, ఎంతో కొంత తప్పు కట్టాల్సిందే అన్నాడు పక్కన కూర్చున్న సలగాల దుర్గయ్య. 100 జరిమానా కట్టి తీసుకుపో అన్నాడు పల్లె పెద్ద పర్రె బసవయ్య. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు మావా, కావాలంటే పోత పోసిన పందులు కోతకున్నాయి, ఒక జీవాన్నిత్తా తీసుకోండి అన్నాడు బొడ్డు మీద కురుపోడు. కుర్రాళ్లంతా సరే అని తలూపేసరికి అట్టాగే అన్నాడు పల్లె పెద్ద. ఆ మాపటేళ మసాలా వాసనలతో పల్లె గుమగుమలాడిపోయింది.
తొలకరి వానలు పడ్డాయి. నాగళ్లు కట్టారు. బడులు తెరిచారు. పిల్లలందరికీ కొత్త చొక్కాలు, నిక్కర్లు, పలకలు, బలపాలు, పుస్తకాలు ఇచ్చాడు పాలు పంతులు గారు. బడి మానేద్దామనుకునే బుడ్డోళ్లు కూడా కొత్త బట్టల కోసమే బడికి వెళ్ళేవారు. బడి మానకుండా ఏడాది పొడుగునా బడికి వచ్చిన వాళ్ళకే బట్టలు ఇస్తామని పంతులు గారంటే సరేనని బట్టలు తీసుకునేవారు. పిల్లలు 5వ తరగతి దాకా బడి మానేసేవాళ్ళు కాదు. దసరా సెలవులు అయిపోయి మళ్లీ బడులు తెరిచిన తర్వాత పాలు పంతులు గారు రిటైర్ అయిపోయారు. పంతులమ్మ దేవకరుణమ్మకి మాచర్ల చెరువు కట్టు మీదున్న బడికి ట్రాన్స్ఫర్ అయింది. ఆ ఏడాది ఎండలంతగా లేవు. వానమబ్బులు తొందరగానే వచ్చి తొలకరి వర్షాలు పడ్డాయి. బడులు ఇంకా 2-3 రోజుల్లో తెరుస్తారనగా ఆ రోజు మంచినీటి బావిలో గడ్డం పున్నమ్మ ముందుగా కడవేసింది. ఆ తరువాత తోకల వెంకటేశు కావిడితో నీళ్లు తీసుకెళ్లాడు. కనగాల మసీదులో సాయిబు కోతేశాడు. చుట్టుపక్కల ఇళ్లల్లో జనమంతా లేచి ఎవరి పనుల్లో వాళ్ళు పడ్డారు. కోటమ్మ ఇంటి ముందు పాచి ఊడవలేదు, కళ్ళాపి జల్లలేదు. ఆమె పూరింటి కప్పులోంచి పొగ రావడం లేదు. కోటమ్మకు ఏమైందబ్బా, ఊరందరికన్నా ముందు నూతిలో కడవేసేది అనుకోసాగారు చుట్టుపక్కల వాళ్ళు. రాత్రి పొద్దుపోయేదాకా కూనిరాగాలతో లొల్లాయి పాటలు పాడుతూనే ఉంది కదా, ఏమైందబ్బా ఈ ముసల్దానికి అనుకుంటా కోటమ్మ ఇంటివైపు వెళ్ళింది పక్కనే ఉండే దోన నాగమ్మ. మంచం మీద పడుకున్న కోటమ్మ పడుకున్నట్టుగానే ఉంది. మాట లేదు, పలుకు లేదు. ముట్టుకుంటే చల్లగా మంచుగడ్డలా తగిలింది. రేత్రెప్పుడో ప్రాణం పోయినట్టుంది పాపం అనుకొని అందర్నీ కేకేసి చెప్పింది దోనె నాగమ్మ. కోటమ్మ చనిపోయిన వార్త తెలియడంతో 10 నిమిషాల్లో పల్లెంతా ఆమె ఇంటి ముందు గుమికూడింది. పంచలో ఉన్న మంచం మీద కోటమ్మ నిద్రపోతున్నట్టే ఉంది. కుడి చేత్తో భోషాణం కోడు కాలుని గట్టిగా పట్టుకొని ఉంది. చచ్చిపోయేటప్పుడు కూడా ఆ భోషాణాన్ని వదల్లేదు. దాంట్లో ఏ ముళ్ళు దాచిందో చూద్దాం అని జనమంతా కోటమ్మను వదిలేసి భోషాణం దగ్గరికి చేరారు. దాని చెక్క తలుపులు కేసిన ఇత్తడి తాళం కప్పను తీద్దామని ఎంత ప్రయత్నం చేసినా అది తెరుచుకోలేదు. కోటమ్మను చూడ్డానికి చుట్టాలెవ్వరూ రాలేదు. ఆమె కోసం ఎవ్వరూ ఏడవలేదు. ఊరు పెద్ద వచ్చి కడయాత్రకు ఏర్పాట్లు చేశాడు. పేటేరు టపాకాయలతో, సొంగయ్య బ్యాండ్ మేళంతో, పూలదండలు, గులాము, అత్తరుతో ఊరేగింపు ధూమ్ధామ్గా సమాధుల దొడ్డు చేరింది. కోటమ్మ చావు ఊరేగింపు పెళ్లి ఊరేగింపంత గొప్పగా జరిగిందని జనమంతా చెప్పుకున్నారు. ఈ పిసినారి దానికి ఇంత డబ్బు యాడ్నుంచొచ్చింది, ఈ ఖర్సంతా ఎవరు పెట్టుంటారు అని జనం చెవులు కొరుక్కోసాగారు.
పెద్ద కర్మకి పందిని కోసి పల్లె మొత్తానికి బంతులు పెట్టారు. అద్దేపల్లిలో ఉండే కనపర్తి వెంకటేశ్వర్లు చేత పల్నాటి వీరచరిత్ర కూడా కథ కూడా చెప్పించారు. బాగా బతికినోళ్ళు, కూతుళ్ళు కొడుకులు ఉన్నోళ్ళు కూడా ఇంత గొప్పగా పెద్ద కర్మ చేయలేదు. ఈ డబ్బంతా యాడిదిరా, దాని భోషాణం పెట్టిగాని పగలగొట్టి తీశారా ఏంది అని అడిగాడు ఊరు పెద్దని కర్రిపోతుల మారయ్య. రేపు పల్లెంతా కోటమ్మ ఇంటి దగ్గరికే రండి చెప్తా అన్నాడు పల్లె పెద్ద బసవయ్య. ఆ మరుసటి రోజు జనమంతా కోటమ్మ ఇంటి ముందు గుమిగూడారు. భోషాణంలో ఏమేం దాచిందో చూద్దామని, అదంతా ఎవరికిస్తారో అని. కోటమ్మ ఇంట్లో ఎంత వెతికినా భోషాణం తాళం చెవి కనపడలేదు. బియ్యం డబ్బాలో, కారం జాడీలో, దీపం గూట్లో, పాతగుడ్డల దిండులో చూశారు. ఇక లాభం లేదు. వీరాచారిని పిలిపించి తాళం కప్ప తెరిపిద్దామని ఆయన కోసం కుర్రాళ్లను పంపాడు ఊరి పెద్ద. జనమంతా వీరాచారి కోసం ఎదురుచూస్తుంటే అప్పుడే అక్కడికి ఊరి కరణం వచ్చాడు. తాళం కప్పను పగలగొట్టాల్సిన అవసరం లేదు. భోషాణం తాళం చెవి కోటమ్మ చచ్చిపోయే 2 రోజుల ముందే నాకిచ్చిపోయింది. నాకు ఎట్టాగో ఉంది. నాకు ఏమన్నా అయితే ఆ భోషాణాన్ని తెరిపించమని, ఆ భోషాణాన్ని కూడా బడికి దానంగా ఇచ్చేయమని ఆమె నాతో చెప్పింది అని తెరవమంటూ గోద్రేజ్ ఇత్తడి తాళం చెవి పల్లె పెద్దకిచ్చాడు కరణంగారు. అందరి ముందు తాళం తీసి భోషాణం తలుపు తెరిచాడు పర్రె బసవయ్య. అందరూ తోసుకుంటూ దాని మీదకి ఎగబడ్డారు. వారందర్నీ కూర్చోమని చెప్పి అప్పుడే 10వ తరగతిలోకి వచ్చిన పెదలంక సుబ్బయ్య కొడుకు రమేష్ని పిలిచి భోషాణంలోకి దింపి లోన ఏముందో చూడరా అన్నాడు పల్లె పెద్ద. అందరి కళ్ళు భోషాణం వైపే ఆసక్తిగా చూడసాగాయి. రమేష్ భోషాణంలో నుంచి ఒక్కొక్క వస్తువు బయటికి తీస్తున్నాడు. ముందుగా తుప్పు పట్టిన యార్నాల రేకుపెట్టె బయటికి తీశాడు. దాన్ని తీసి చూస్తే చీకుడు పట్టిన కోటమ్మ పెళ్లి చీర, రవిక, పాత పంచె, ఇంకేవో పాత గుడ్డలు, 2 బోడు రూపాయలు, సత్తు గిన్నెలు, పగిలిపోయిన అద్దం, పాత ఫోటో ఉన్నాయి. ఆ తరువాత కొత్త చొక్కాలు, నిక్కర్లు బయటకొస్తున్నాయి. మొత్తం 50 జతల దాకా ఉన్నాయి. ఆ తరువాత పలకలు, పుస్తకాలు బయటకొచ్చాయి. చొక్కాలు షరాయిలతో దీనికేం పనిరా, ఇవన్నీ దీనికెక్కడివిరా, భోషాణంలో డబ్బులుంటాయనుకుంటే ఇవన్నీ ఏంటి అని జనమంతా తలో రకంగా అనుకోసాగారు.
ఇంకా లోన ఏమన్నా ఉన్నాయేమో అన్ని మూలలు కలియదిరిగి చూడు అన్నాడు తోకల వెంకటేశు. అప్పుడే అక్కడికొచ్చాడు పరిసిపోగు పాల్ పంతులు గారు. నేను ఈ పల్లెబడికి వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఏడాది బడి మొదలైనప్పుడు పిల్లలందరికీ కొత్త చొక్కాలు నిక్కర్లు ఇచ్చేవాణ్ణి, గుర్తుందా? అవన్నీ గవర్నమెంట్ వాళ్ళు అమెరికా వాళ్ళు ఇచ్చేవాళ్ళు అనుకునేవాళ్ళు కదా జనం. కాదు, మరి ఎక్కడి నుంచి వచ్చేవనుకున్నారు? బడి తెరిచే 2-3 రోజుల ముందు కోటమ్మే వాటిని నాకు ఇచ్చేది పిల్లలకి ఇవ్వమని. వాటన్నిటినీ కనగాల చెవిటి సాయిబు దగ్గర కుట్టించేది అని పంతులు గారు చెప్పేసరికి జనమంతా నోరెళ్లబెట్టారు. ఎవరితో చెప్పొద్దని ఒట్టేయించుకుంది. కానీ నేను రిటైర్ అయి మా ఊరెళ్ళిపోతే ఆ నిజం నాతోనే ఉండిపోద్దని చెప్తున్నాను అంటూ కళ్ళు తుడుచుకున్నాడు పంతులు గారు. చావుకి పెద్ద కర్మకి ఎవరి దగ్గర పైసా అడగద్దని వారం రోజుల ముందుగానే నాకు డబ్బిచ్చింది కోటమ్మ అంటూ అప్పుడు అయిన ఖర్చు గురించి పల్లె పెద్ద పర్రె బసవయ్య లెక్క చెప్పేసరికి జనమంతా నివ్వెరపోయారు. కోటమ్మ మాట ప్రకారం ఆ భోషాణాన్ని కుర్రోళ్లంతా కలిసి పల్లెబడిలోనే ఉంచారు.